నమస్తే, welcome to Nijam news. పాలమూరు వీరుడు పండుగ సాయన్న ఆశయాలను కొనసాగిస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ మండలి డిప్యూటీ చైర్మన్ శ్రీ బండా ప్రకాష్, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరితో కలిసి పండుగ సాయన్న విగ్రహాన్ని ఆవిష్కరించారు. సందర్భంగా మాట్లాడుతూ పేదల కోసం రాబిన్ హుడ్ గా అవతారం ఎత్తి బడుగు బలహీన వర్గాల ప్రజలకు సేవ చేశారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాగానే ఆందేశ్రీ రచించిన తెలంగాణ రాష్ట్ర గీతంలో పాలమూరు వీరుడు రాబిన్ హుడ్ పండుగ సాయన్న వీరగాథను పొందుపరిచామని, ప్రతిరోజు ప్రతి పాఠశాలలో ఆయనను స్మరించుకుంటున్నామని తెలిపారు. అంతేకాకుండా తెలంగాణ యుద్ధ వీరుల చరిత్రను ఈ రాష్ట్ర గీతంలో పొందుపరచుకోవడం, ప్రతిరోజు మన రాష్ట్రంలోని పాఠశాలలో ఆ మహావీరుల చరిత్రను గుర్తు చేసుకుంటూ వారిని స్ఫూర్తి పొందుతున్నారని స్పష్టం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి మళ్లీ ఒకసారి కులగణన చేస్తున్నామన్నారు. రిజర్వేషన్లను కోర్టులు ఆమోదించాలంటే చట్టబద్ధత కల్పించాలని, కాబట్టి గతంలో సర్వేలో ఎవరైనా తమ వివరాలను ఇవ్వకపోయినా ఈసారి సర్వేలో పాల్గొని సర్వేకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బెక్కం జనార్దన్ రచించిన పండుగ సాయన్న పుస్తకాన్ని ముఖ్య అతిథులతో కలిసి ఆయన ఆవిష్కరించారు.
బండా ప్రకాష్ ముదిరాజ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం.
ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్!
చాలు చిత్రం బాబు. వేదిక మీద ఉన్న పెద్దలను మనం సన్మానించిన తర్వాత
కానీ తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఏర్పాటు చేసిన తర్వాత నాకున్న స్ఫూర్తి ప్రదాతలందరినీ బయటకు తెప్పించి వారి స్ఫూర్తితో ముదిరాజ్ బిడ్డలంతా పనిచేయాలన్న సంకల్పంతో పనిచేయడం మొదలుపెట్టినాం. ఇవాళ మహబూబ్‌నగర్ జిల్లాలో పండుగ సాయన్న, మెదక్ జిల్లాలో కామ్రేడ్ కేవల్ కిషన్ ముదిరాజ్, తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించిన కోడి కృష్ణన్న, ముదిరాజ్ సంఘాన్ని పెట్టి అహర్నిశలు కృషి చేసిన కోడి కృష్ణస్వామి ముదిరాజ్. అదేవిధంగా హైదరాబాద్ గన్ పార్క్‌లో అమరవీరుల స్మారక స్తూపం ఏర్పాటు చేయడానికి వ్యక్తిగా పనిచేసిన ఎర్రం లక్ష్మీనారాయణ ముదిరాజ్, ఇటువంటి పెద్దల యొక్క జీవితాలను వెలికి తీసి వాటిని విస్తృతంగా ప్రచారంలో పెట్టి వారితో స్ఫూర్తి చెంది ముదిరాజ్ బిడ్డలు పనిచేయాలని చెప్పి మేము పదే పదే మా అందరికీ చెప్పడం జరిగింది. ఇవాళ ఎందుకు పండుగ సాయన్న స్ఫూర్తి తీసుకోవాలి? 75 ఏళ్ళైంది స్వతంత్రం వచ్చి. పండుగ సాయన్న కొట్లాడినాడు ఏ పరిస్థితులలో ముదిరాజులో ఇవాళ కూడా గదే పరిస్థితుల్లో ఉన్నాం మనం. పండుగ సాయన్న ఆ రోజు కూడా పేదరికం మీద కొట్లాడేది, దొరలు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడేది. దొరలు భూస్వాములు కప్పాలు కట్టాలని, పన్నులు కట్టాలని చెప్పి తిండికి మలమల్లాడే పేదలందరినీ మరి ఇబ్బంది పెడుతున్న టైంలో వారు పోరాటాలు చేసిన నేపథ్యం కూడా మనందరికీ తెలుసు. మరి వారు అంతేకాదు.